అందరూ చైత్ర, జెసికా, శ్రేయాన్స్, జై, రాజేష్, విజయ్ రెడీ బేటా? రెడీ. చూడండి, దీన్ని ఎట్లా విభజన చేయాలో చూపిస్తారు చూడండి. వీలైతే చదువుతారా ఇది ఎవరన్నా? చదవండి.
మిర్చి.
వెరీ గుడ్, మిర్చి. చూడండి, దీనికి ఒకటి
దీనికి ఒకటి,
విభజించేటప్పుడు మూడు రకాలుగా రాసుకుంటాం.
జాకొకటి,
చూడండి, మీకు ఏ ఒత్తు లేదు కాబట్టి మా గుడిస్తే మీ, ఈ రా గుడిస్తే రీ ఉంది కదా, ఏదున్నా సరే గుడి ఉంటే ఏమవుతుంది?
ఇప్పుడు రెండు.
అది పొల్లు అవుతుంది. చూసినావా? గుడి కాదు, ఏ ఉన్నా తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, ఏత్తం ఎత్త దీర్ఘం, అయ్యెత్తం పోతాం ఒత్త దీర్ఘం, అవ్వత్తం సున్నా, ఏ ఉన్నా కూడా అదేమవుతుంది? పొల్లు అవుతుంది. ఇప్పుడు రాకు నేనేం చేస్తున్నా? పొల్లు పెట్టేసిన. ఇక్కడ ఏం మిగిలిపోయింది? గుడి ఇక్కడనే మిగిలిపోయింది. దీనికి పొల్లు వచ్చింది కదా, గుడి ఇక్కడనే ఉంది. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇది చా బదులు నేను ఏం రాసుకోవాలి? ఒత్తు బదులు అక్షరం రాసుకోవాలి, చా.
చి
ఇప్పుడు గుడి ఉంది కదా, ఈ గుడి వచ్చి దీనికి జాయిన్ అవుతుంది. అప్పుడు చాకు గుడి వస్తుంది.
చి
ఇప్పుడు చదవండి, మిర్ చి, మిర్ చి, మూడు కలిపి చదవండి, మిర్చి.
మిర్చి మిర్చి చి మిర్చి.
Very good. ఇప్పుడు కలుపుదాం, మళ్ళీ కలుపుదాం. దీనికి దీ రెండు కలిపి సంయుక్త అక్షరం అవుతుంది.
ఒకటి
చూడండి జాగ్రత్తగా. మీకు మీ దీనికి ఏ ఇబ్బంది లేదు కదా. మీ రాసేసిన ఎప్పుడైనా సరే ఇది పొల్లు ఉంది కదా, పొల్లు ఉన్నది ఏమవుతుంది?
తలకట్టు.
తలకట్టు. రా రాసుకున్నా నేను, ఓకేనా? ఇక్కడ ఏమేమి మిగిలినాయి? చా ఉంది, గుడి ఉంది, ఓకేనా?
గుడి గుడి ఉంది.
అవునా?
ఉంది.
ఇప్పుడు ఒత్తు ఉన్నప్పుడు అక్షరమైంది, అక్షరం ఉన్నప్పుడు ఏం కావాలి? ఒత్తు కావాలి. ఒత్తు రాసేసిన దాని బదులు అది సారీ చా ఒత్తు రాసినా. ఇప్పుడు ఈడ ఉన్న గుడి దేనికి వస్తుంది?
రాకు
రాకు వచ్చి చేరుతుంది. చూడండి, రాకు గుడి వచ్చేస్తే ఆ గుడి ఇక్కడ రాసేసిన. అర్థమైందా? చూడండి, మిర్చి ఇట్లా నేను ఈ పదం ఇస్తే ఇట్లా రాయాలి, మీరు ఇట్లా ఇస్తే ఇట్లా రాయాలి.
మిర్చి.
ఇప్పుడు ఇస్తా, అందరూ ఒక్కొక్కటి రాయాలి, ఓకేనా?
రెండు.